Hello friends, welcome to my channel VANAJA CREATIONS. ఈరోజు వీడియోలో మా పెద్ద బతుకమ్మ పేర్చడం గురించి చెప్పబోతున్నానండి. ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసేసుకొని అందులో గుమ్మడాకులు పెట్టాలండి. పసుపు కుంకుమ వేసుకొని నేను గునుగు పూలు ఒక లేయర్ పెట్టేసాను. ఆ తర్వాత బొత్త నింపాలండి. ఎవ్రీ టైం ప్రతి లేయర్కి బొత్త నింపాలి. నెక్స్ట్ పట్టుకుచ్చులు ఒక లేయర్ పెట్టానండి. మళ్ళీ బొత్త నింపాలి. ఆకులతో లేదా పువ్వులతో మన అవైలబిలిటీని బట్టి బొత్త నింపుకోవాలి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ లేయర్ తంగేడు పూలు పెట్టానండి. ఇప్పుడు మళ్ళీ బొత్త నింపేసి ఆ తర్వాత ఆరెంజ్ కలర్ బంతి పూలు ఒక లేయర్ పెట్టేసి మళ్ళీ బొత్త నింపాను. మనం బొత్త ఎంత గట్టిగా ఇలా వేసుకుంటూ నింపుతూ ఉంటే మనకు బతుకమ్మ స్ట్రాంగ్గా ఉంటుందండి. మనం చాలా దూరం తీసుకెళ్తాం కదా చేతిలో పట్టుకొని, బతుకమ్మ ఆడే ప్లేస్కి తీసుకెళ్ళేలోపు పడిపోకుండా ఉంటుంది. ఎల్లో కలర్ బంతి పూలు ఇంకొక లేయర్ పెట్టేసి మళ్ళీ బొత్త నింపేసాము. ఖచ్చితంగా బేసి సంఖ్యలో పేర్చాలండి. నెక్స్ట్ మళ్ళీ ఆరెంజ్ కలర్ బంతిపూలు ఇంకొక లేయర్. ముందే దారాలు వేసుకున్నానండి, కట్టేసి పైన 100 వరహాల పూలు పెట్టేసుకున్నాను. అండ్ ఎల్లో బంతి పూల మధ్యలో గ్యాప్ ఉందని మందార పూలు పెట్టేశాను. అవి విచ్చుకున్నాయి చూసారు ఎంత ముద్దుగా ఉందో బతుకమ్మ. తర్వాత పైన గౌరమ్మ కోసం గుమ్మడి పువ్వు పెట్టేసుకున్నాను. బతుకమ్మ సైడ్ వ్యూ నుంచి ఇలా ఉందండి. 9 రకాలు కాదనేసి కాలేదు, సో గులాబీ పూలు కూడా పెట్టేసుకున్నాను. అప్పుడు 9 అయ్యాయి. 9, 7, 11 ఇలా బేసి సంఖ్యలోనే ఫ్లవర్స్ మనం పెట్టుకోవాలి. మా బతుకమ్మ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye.